పోరాట కిల్లా అయినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీద పోలీస్ కృష్ణన్న యొక్క 16వ వర్ధంతి జరుపుతున్నందుకు ఈ నిర్వాహకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, తొలి అమరుడు ఇవాళ శ్రీకాంతాచారి చనిపోయాడు అని మనం చెప్తున్నప్పటికీ కూడా ఆయనను స్ఫూర్తిగా తీసుకొని తన రివాల్వర్ను కంతకు గురిపెట్టి వస్తున్నటువంటి రక్తాన్ని ఈ తెలంగాణ విముక్తికై విత్తనాలుగా వెదజల్లుతున్న, ఆ విత్తనాలుగా వెదజల్లుతున్నటువంటి నా రక్తము కనీసం వచ్చినటువంటి తెలంగాణలో అయినా మనకు నిజమైనటువంటి ఉద్యోగాలు కావచ్చు, మన పిల్లలకు నిజమైన న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఆ రోడ్డు చివరి మాటగా చెప్పినటువంటి మన అమరుడు పోలీస్ కృష్ణన్నకు జోహార్లు అర్పిస్తూ, వీరులారా వందనమో, శూరులారా వందనమో, వీరులారా వందనమో, శూరులారా వందనమో, తెలంగాణ రాష్ట్రం కోసం అమరుడైన పోలీసు కృష్ణన్న వీరులారా వందనమో, శూరులారా వందనమో, వీరులారా వందనమో, శూరులారా వందనమో. జోహార్ పోలీస్ కృష్ణన్నకు, జోహార్ పోలీసు కృష్ణన్నకు.